హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నోరూరించే puri curry ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఉల్లిపాయ, నెక్స్ట్ పచ్చిమిరకాయ, ఎండు మిరపకాయ, అల్లం ముక్కలు, కొత్తిమీర, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, వీటన్నిటిని మనం ముందుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకోవాలండి. కరివేపాకు కూడా వీటన్నిటిని కోసి చక్కగా ఒక ప్లేట్లో ముందుగా ఉంచుకోవాలండి. ఆ తర్వాత 2 స్పూన్ల శనగపిండిని ఈ విధంగా వాటర్లో కలుపుకొని మనం ఒక మిశ్రమాన్ని తయారు చేసుకొని ఉంచాలండి. ఆ తర్వాత మనం ఆలూని ఉడకబెట్టాలండి. బంగాళదుంపలను ఉడకబెట్టి ఆ తర్వాత తొక్క తీసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కొయ్యాలండి. వీటిని కూడా మనం పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక కడాయిని తీసుకుంటాం, అందులో ఆయిల్ వేస్తామండి. ఆయిల్ వేసి మరిగిన తర్వాత మనం తాలింపు దినుసులను వేస్తామండి. ఆ తర్వాత ఈ తాలింపు దినుసుల్ని మనం వేపుతామండి. వేపాలన్నమాట. మరి ఎక్కువ ఏం వేపే అవసరం లేదండి, కొంచెం వేపుతామన్నమాట. వేపిన తర్వాత మనం కరివేపాకు వేస్తాము, పచ్చిమిరకాయలు వేస్తాము, ఎండు మిరపకాయలు వేస్తాము. నెక్స్ట్ అల్లం ముక్కలు వేసేస్తామండి. అల్లం ముక్కలు వేసిన తర్వాత మనము బాగా వేపాలండి. వేపాలన్నమాట. వేపితే ఏంటంటే ఈ ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి దిగి puri కూర మంచి వాసన అనేది వస్తుంది అన్నమాట. సో వీటిని బాగా వేపుకుంటామండి. వేపుకోవాలన్నమాట. సో అప్పుడు మనకి puri కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ puri కూర మనం చపాతీల్లో కూడా తినొచ్చండి. ఆ తర్వాత నేను ఉల్లిపాయలు వేసానండి. ఈ ఉల్లిపాయలు చూసారా, ఈ విధంగా పొడవుగా మనం కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలని ఈ విధంగా మనం పొడవుగా కట్ చేసుకోవాలి. ఓకేనండి. ఉల్లిపాయలు ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి puri కూర. ఆ తర్వాత నేను క్యారెట్ ముక్కలు వేసేస్తున్నానండి. ఎందుకంటే క్యారెట్ ముక్కలు ఉడకడానికి టైం పడుతుందండి. క్యారెట్ ఎప్పుడు చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి, అప్పుడు కొంచెం త్వరగా ఉడుకుతుంది అన్నమాట. సో ఉడకడానికి క్యారెట్ ముక్కలు టైం పడుతుంది కాబట్టి నేను ఉల్లిపాయల్లోనే వేసేసి వేపుతున్నానండి. మనకి టేస్ట్ ఏం పోదండి, ఇలా వేపినా మనకి ఏం టేస్ట్ పోదన్నమాట, త్వరగా ఉడికిపోతుంది, టైం కలిసి వస్తుంది అన్నమాట. సో ఆ తర్వాత మనం ఈ విధంగా బాగా వేపాలండి. మరీ ఎక్కువ కాకుండా ఒక 30% వేపితే సరిపోతుందండి. ఎక్కువ వేపితే అస్సలు బాగోదండి, ఎక్కువ వేపకూడదు అన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయితే మనకు సరిపోతుంది. ఒక 30% వేగితే సరిపోతుందండి. వేగిన తర్వాత మనం నీళ్ళు వేస్తామన్నమాట. నీళ్ళు వేసేయాలండి. ఈ నీళ్ళలో వీటన్నిటిని ఉడికించాలి. సో పసుపు వేస్తాం. నీళ్ళు వేసి ఆ తర్వాత పసుపు వేస్తామండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేయాలన్నమాట. మొత్తం కలపాలండి. మొత్తం పసుపు అంతా మొత్తం ముక్కలకి పట్టే విధంగా చక్కగా పసుపు అంతా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఉప్పు వేయాలండి. ఉప్పు వేయాలన్నమాట. సో ఉప్పు వేసిన తర్వాత ఉప్పు ముందే ఎక్కువ వేసేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలన్నమాట. ఎక్కువ ఉప్పు అయిపోయినా తక్కువ ఉప్పు ఉన్నా కూర అస్సలు బాగోదన్నమాట. తగినంత ఉప్పు చూసుకొని జాగ్రత్తగా వేసుకుంటేనే puri కూర రుచికరంగా ఉంటుందండి. puri కూర అనేది రుచికరంగా ఉంటుంది. సో ఉప్పు కూడా వేసేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే బాగా కలుపుతామండి. బాగా కలపాలన్నమాట. కలిపి మూత పెట్టేసి ఉడికించాలన్నమాట. సో ఇప్పుడు ఉడికిపోయిందండి, ఉడికిపోయిందన్నమాట. సో ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే టమాటా ముక్కలు వేయాలండి. టమాటా ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఆ తర్వాత ఏం చేస్తామంటే శనగపిండి కలిపాం కదా ఇందాక, అది యాడ్ చేసేయాలండి. అది యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గరిటతో తిప్పాలండి, లేకపోతే ముద్దలు ముద్దలు కట్టేస్తుంది అన్నమాట. సో గరిటతో తిప్పాలి. ఆ తర్వాత ఆలు ముక్కలు మనం ఉడికించుకున్నాం కదా, వాటన్నిటిని వేసేయాలన్నమాట. వేసేసి బాగా తిప్పాలండి, బాగా తిప్పాలి. ఆ తర్వాత మనం కొత్తిమీర యాడ్ చేసుకుంటామండి. కొత్తిమీర కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఉడకబెట్టుకుంటామండి. మన టేస్టీ puri కూర రెడీ.